బాధ్యత ఉంది. నేను ఒకటే చెప్తున్నా ఇవాళ, సరే పైసలు ఖర్చు లేని పని మీరు చేయాలి ఫస్ట్. పైసలు ఖర్చు లేని పైసలు ఖర్చు ఉన్నదేమో అప్పులు అంటున్నారు, అప్పుల పాలైంది అప్పుల పాలైంది అప్పుల పాలైంది, దాంతో నష్టం జరుగుతుంది మనకు. అప్పులు ఏ విధంగా తీరుస్తారో మీరు చెప్తే పెట్టుబడులు వస్తాయి. అప్పులు ఏ విధంగా తీస్తారో మీ ప్లాన్ బహిరంగపరిస్తే పెట్టుబడులు వస్తాయి, ప్రజలకు ఒక భరోసా విశ్వాసం ఏర్పడుతుంది. పోనీ అప్పులు పక్కకు పెట్టి అప్పులు కానీ ఖర్చు లేని పనులు చేస్తారా అంటే అది చేస్తలేరు. ఇవాళ మీరు ఒక ఐదు డిమాండ్ మేము చేస్తున్నాం. మేము మేము అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని. ఇప్పుడు డ్రగ్స్ కేసు దాని మీద బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం సిట్టేసింది. ఈ డ్రగ్స్ కేసు ఏమైందో మీరు తిరిగి చూడండి. దానిలో ఎంత పెద్దోళ్ళైనా తీసుకు గుంజుకారండి బయటికి. మొత్తం డ్రగ్స్ కేసులు మొత్తం పూర్తిగా నిర్వీర్యం చేసిండ్రు. పెద్ద పెద్దోళ్ళు హస్తం ఉందని చెప్పి దాన్ని మూసేసిండు. రాష్ట్ర అప్పుడు నన్ను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్క వారం రోజులు మొత్తం ఏగా ఊగదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిండు. టీవీలలో బ్రేకింగ్లు మొత్తం మొత్తం తెలంగాణ ప్రజలు మొత్తం షేక్ అయిపోయారు. ఎవరిని ఇష్టపెట్టం ఎవరిని ఇష్టపెట్టం అని అధికారులు తిట్టిండు, వాళ్ళు తిట్టిండు, డ్రగ్స్ కేసు పోయింది. అది తీయాలి బయటికి. వాళ్ళ ఇంటర్మీడియట్ విద్యార్థులు చాలామంది ఇంటర్మీడియట్ విద్యార్థులు గ్లోబరీనా అనే మూర్ఖ మూర్ఖత్వ సంస్థ వల్ల, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల వాళ్ళ చాలామంది పసి పిల్లలని ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్న సంఘటన విషయాలు విచారణ జరపండి. దానిలో కేసీఆర్ కేసీఆర్ కుటుంబ సభ్యుల హస్తం ఉంది. అలా గ్లోబరీనా సంస్థ వెనుక ఎవరున్నారు, ఎవరి బినామీ సంస్థ? డ్రగ్స్ కేసు డ్రగ్స్ కేసు మూసేయడానికి కారకులు ఎవరు? గ్లోబరీనా ఇంటర్మీడియట్ విద్యార్థుల విచారణను మూసేసడానికి కారణం కారకులు ఎవరు? పట్టుకరండి వాళ్ళను. T S P S C T S P S C paper leakage విషయంలో ఎందుకు విచారణ మళ్ళీ కొనసాగిస్తలేరు మీరు? లీకేజ్ కారకులు ఎవరు? ఎవరు పిఎల్ ఉన్నారు? టీఎస్పీఎస్సీ కేసు నిర్వీర్యం చేసింది ఎవరు? నిర్వీర్యం చేసే వ్యక్తులను కూడా మీరు మీరు విచారణ జరపాలి. Three one seven G O three one seven జీవోను సవరిస్తారా సవరించరా? చెట్టుకోరు పుట్టకోరే ఇప్పటి కూడా ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఉపయోగం తీసుకోండి, దానివల్ల లాభపడితే వాళ్ళని కొనసాగించండి, ఆ సవరించండి వాటిని. ఇవాళ ఇప్పటి కూడా చాలామంది ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు త్రీ వన్ సెవెన్ జీవో వల్ల. దాన్ని మీరు సవరిస్తారా? సవరి ఖర్చు లేని పని అంతా కూడా మీకు పైసలు వచ్చే పని చెప్తా. కానీ నయీం కేసు, నయీంని ఎన్కౌంటర్ చేసారు. అప్పుడు ఏమైంది? ఎన్కౌంటర్ చేసే సమయంలో విచారణ సంస్థకు సంబంధించిన అధికారులే లారీలకు లారీలు డాక్యుమెంట్స్ దొరికినాయి, వీటి మీద విచారణ జరుపుతామని చెప్పి అప్పుడు విచారణ జరుపుతున్న అధికారులే స్పష్టం చేశారు. మరి నయీము అక్రమంగా సంపాదించిన ఆస్తి పాస్తులు ఎవరి దగ్గర ఉన్నాయి?
నయీము దగ్గర స్వాధీనం చేసుకున్నటువంటి డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయి? నయీం మీద చేసిన సిట్టు ఏమైంది? ఒక అది ఆ నయీము సంబంధించిన కేసును మీరు తవ్వితే చాలామంది చాలా పార్టీల నాయకుల బండారం అంతా బయటపడుతుంది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు దానిలో, వాళ్ళ హస్తం ఉంది దానిలో. కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దీనిలో ఉన్నారు. కాబట్టి చాలామందికి నయీం కేసు అంటే భయపడతారు, చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళకు. ఒక నయీం దగ్గర నయీం సంపాదించిన ఆస్తులు ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం స్వాధీనం చేసుకునే ఆస్తులను చూస్తే ఒక జిల్లాను లేకపోతే రెండు మూడు జిల్లాను పూర్తిగా పరిపాలించవచ్చు, అన్ని వేల కోట్ల రూపాయలు అని చెప్పి అప్పుడే విచారణ అధికారులు చెప్పారు. కాబట్టి ఈ ఐదు విషయాలలో ప్రభుత్వము ముందుకొస్తే ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తారు. మళ్ళీ మీరు కాళేశ్వరం పేరుతోనో ఇంకో పేరుతోనో మీరు టైం కాళేశ్వరం మేము విశ్వాసం ఎక్కడిది మీకు? కాంగ్రెస్ పార్టీకి అధికారంలో లేనప్పుడు సిబిఐకి ఇవ్వాలని మీరే అన్నారు. అధికారంలోకి వచ్చాక సిబిఐకి ఇస్తే మేము విచారణ చేస్తామంటే మీరే ముందుకు వస్తలేరు. సిట్టింగ్ చేస్తూ విచారణ, ఇప్పటికే వంద వేల కేసులు పెండింగ్ ఉన్నాయి, వాళ్ళే చచ్చిపోతున్నారు, ఉన్న కేసులను విచారణ చేయలేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ ఈ కేసు ఇస్తే ఎప్పుడు విచారణ జరుగుతుంది? కానీ సిబిఐకి వేయడానికి అభ్యంతరాలు ఏంది? కాబట్టి ఏదో టైంపాస్ పాలిటిక్స్ చేస్తే తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కాదన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తు.